జీవన అయితే జ్యోతితో ఇలా అంటూ ఉంటుంది. ఏంటమ్మా పార్టీ ఉందని చెప్పినా సరే నువ్వు నాకు గుడికి తీసుకొని వచ్చి ఇదిగో ఈ టైం అయ్యేలా చేసావు, అయినా సరే ఛీ ఎందుకు ఇలా చేసావమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. అదేంటి జీవన అలా అంటావు, గుడికి వచ్చాక అలా అనకూడదు, పార్టీ ఉందని నాకు తెలుసు, పార్టీ అయితే అక్కడే ఉంటుంది, ఈ గుడికి మళ్ళీ రాలేము కదా, అందుకే గుడికి తీసుకుని వచ్చాను, సరే ఇప్పుడు ఏమైపోయింది, ఇప్పుడు గుడికి వెళ్ళు అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని జీవన అయితే ఏంటమ్మా చాలా చీకటి అయిపోయింది, ఇప్పుడు వెళ్ళాలి, కానీ అక్కడ పార్టీ జరుగుతుంది, కానీ అందులో నేనైతే మాత్రం లేను కదా అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని జ్యోతి అయితే అలా అంటావేంటి జీవన, ఏమైపోయింది, ఇప్పుడు వెళ్దువు కానీలే పద కారు ఎక్కువ నేను డ్రైవ్ చేస్తానని చెప్పి జ్యోతి అంటూ ఉంటుంది. అది విని జీవన అయితే అమ్మ నువ్వు కానీ డ్రైవ్ చేసావంటే మన ఇల్లు గుడికి చాలా దగ్గర, కానీ నాకు మాత్రం ఏదో ఊర్లు తిరిగినట్టుగా ఉంటుంది, నువ్వు అంత స్లోగా తిరుగుతావు డ్రైవ్ చేస్తావు అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని జ్యోతి ఇలా అంటూ ఉంటుంది, నిదానమే ప్రధానం జీవన అని చెప్పి అంటుంది. అది విని జీవన అవి కార్లు వెనక రాసుకోవడానికి కొటేషన్స్ మాత్రమే, అవి కానీ మనం ఫాలో అయితే మనం అనుకున్న దగ్గరికి అనుకున్న టైంకి అయితే వెళ్ళలేమమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. అయితే ఇప్పుడు ఏమంటావు అని చెప్పి అంటూ ఉంటుంది. నేను కార్ డ్రైవ్ చేస్తానమ్మా అని చెప్పి జీవన అయితే జ్యోతితో అంటూ ఉంటుంది. అది విని జ్యోతి అయితే అమ్మో నువ్వు మాత్రం డ్రైవ్ చేయడానికి అస్సలు వీల్లేదు, నీకు అసలు డ్రైవింగ్ రాదు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. అయినా సరే జీవన అయితే ఎలా అంటుంది, లేదమ్మా నేనే డ్రైవ్ చేస్తాను అని చెప్పి అంటుంది. నాకు డ్రైవ్ చేయడం రాదని నువ్వెలా చెప్పగలవమ్మా, ఒకసారి డ్రైవ్ చేస్తేనే కదా తెలుస్తుంది, నేను డ్రైవ్ చేస్తాను నువ్వు కూర్చో అమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. అయినా సరే జ్యోతి జీవన డ్రైవింగ్ చేయడానికి అస్సలు ఒప్పుకోదు. అది చూసి జీవన అయితే ఫీల్ అవుతూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు ఎప్పుడు ఇలాగే నా విషయంలో అయితే ఎప్పుడు నో చెప్తూనే ఉంటావు అని చెప్పి అక్కడ జ్యోతితో అంటూ ఉంటుంది. అది విని జ్యోతి అయితే ఎందుకు జీవన అలా అనుకుంటావు అని చెప్పి జీవనాని ఇంకా తిడుతూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe.